గుడిలోకి వచ్చి చూస్తే దర్శనం చేద్దాం అంటే ఫుల్గా ఉన్నారు. మొత్తానికి సీఈఓ సైన్ చేసిన పేపర్ మనకు వచ్చేసింది. ఇప్పుడే గుడికి వచ్చాము silver బటన్ ఓపెన్ చేయడానికి. క్రౌడ్ కూడా చాలా ఎక్కువ మంది ఉన్నారు. నెల్లూరు ఇరుకాలమ్మ గుడి. అందరం ఇప్పుడే వెళ్తున్నాం. గుడి లోపలికి వెళ్ళిన తర్వాత ఒకసారి దర్శనం చేసుకొని తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తాము. ఆ ఓపెన్ చేసేటప్పుడు లైవ్ కూడా పెట్టాలనుకుంటున్నాము. ఇక్కడేమో చాలా ఎక్కువ మంది ఉన్నారు, అందరు చూస్తూ ఉన్నారు silver బటన్ తీసుకెళ్తా ఉంటే. చూద్దాం ఒకసారి లోపలికి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో చూసుకొని దర్శనం చేసుకొని తర్వాత ఓపెన్ చేస్తాము.
సో మొత్తానికి మనకి యూట్యూబ్ నుంచి silver బటన్ అయితే వచ్చింది. సో మాకు ఇన్నేళ్ళ కష్టం దానికి యూట్యూబ్ నుంచి మాకు silver బటన్ అయితే మొత్తానికి వచ్చింది. సో అంతా మీ సపోర్ట్ వల్లే. సో ఈ రోజు అయితే మనం ఇక్కడ నెల్లూరు నెక్లెస్ రోడ్డు ఇరుకాల పరమేశ్వరమ్మ అమ్మవారి దేవస్థానం దగ్గర వచ్చాము. సో అమ్మవారి ఆశీస్సులు తీసుకోవడానికి ఫస్ట్ మొదటి పూజ అమ్మవారికి ఇద్దామని తీసుకొచ్చాము. సో లోపలికి వెళ్ళి మొదట అమ్మవారి దర్శనం అయిపోయిన దాకా ఇది ఆ తర్వాత వచ్చి ఓపెన్ చేసి మీకు చూపిస్తాము. సో వెయిట్ చేయండి. ఓకే.
Silly feel, most entertainment feel అవుతున్నాడు.
దానికి అమ్మవారి దర్శనం అయితే అయింది. ఇప్పుడు ఓపెన్ చేద్దాం అనుకుంటున్నాము. దగ్గర.
రావట్లేదే.
ఫస్ట్ హండ్రెడ్ ఉంది, తర్వాత థౌజండ్ ఉంది, తర్వాత వన్ ల్యాక్ ఉంది. అయింది. ఓకే, ఇంకా నెక్స్ట్ మేము కవర్ సాంగ్ చేద్దాం అనుకుంటున్నాము. కవర్ సాంగ్ కూడా చేద్దాం అనుకుంటున్నాము. మాకు సపోర్ట్ చేయడానికి స్పాన్సర్స్ కూడా ఉన్నారు. మా పక్కన ఉన్న స్పాన్సర్ చేద్దాం అనుకుంటున్నాము. త్వరలో సాంగ్స్ చేస్తాము. ఓన్గా మా సాంగ్స్ మేము చేస్తాము, కంపోజ్ చేసుకొని సాంగ్ కూడా.
సో మీరు ఇలానే సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను.
మీరు ఇంకా మీరు మీ సపోర్ట్ వల్లే మేము అలా చేయగలుగుతున్నాము. మీరు ఎక్కువ సపోర్ట్ చేస్తారు అనుకుంటున్నాము. ఖచ్చితంగా మీకు నచ్చే విధంగానే చేస్తాము. అందరు కామెంట్ చేస్తున్నారు కొంచెం మార్చండి ఎలా అని. ఖచ్చితంగా మూవీ సాంగ్స్ వల్ల అలా అనిపిస్తుందేమో తెలియదు, కానీ కొత్తగా సాంగ్ చేస్తాము. కవర్ సాంగ్ చేసిన తర్వాత మీరు అప్పుడు చెప్పండి కొంచెం మీకోసం. మీరు చెప్పేదాన్ని బట్టి మాకు కూడా మార్చాలని ఉంది. అందుకే కవర్ సాంగ్ చేసి నెక్స్ట్ ఇప్పుడు ఈ సమ్మర్లో ఖచ్చితంగా కనీసం ఒక సాంగ్ అయినా చేసి చూపిస్తాం. సపోర్ట్ ఇంకా ఉండాలనుకుంటున్నాం.
హ్యాపీనెస్ అంటే చాలా సంతోషంగా ఉంది. కానీ ఇంత సబ్స్క్రైబ్ వస్తారని అనుకోలేదు కూడా. కానీ అందరినీ మా వీడియోలు చూసి చాలామంది బాగుందని చెప్తానే ఉన్నారు. నేను ఇంతవరకు అసలు చెప్ప ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. ఇలాగా ఏటకు పోయేవాడిని నేను వృత్తి కాడికి. దాంట్లో ఏ అసలు పూర్తిగా చెప్పాలంటేనే ఉండే కొద్దిగా అసలు సంపాదన లేక ఆటో తోలుకుంటా ఉన్నాను. అలాంటి టైంలో శిష్యుడు ముని వచ్చి, సార్ మనం ఖాళీగా ఉంటే కుదరదు, ఏదో టాలెంట్ ఉంది కదా, టాలెంట్ లేకపోతే సరే, టాలెంట్ ఎట్టే బయట పెట్టేస్తున్నారు కానీ మన
సో మా వీడియో ప్రతి వీడియో అసలు ఎలా రావాలన్నా, అసలు ఇలా కావాలరా ఇలా కావాలరా ఈ యాంగిల్ కావాలరా అన్న కూడా అది పర్ఫెక్ట్గా తీస్తాడు కెమెరా అయితే. సో అతని వల్ల మా కెమెరా కూడా అంత. మీరు ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి, వీలైతే లైక్ చేయండి, మా వీడియోస్ షేర్ చేయండి.
ఇప్పుడు మా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి.
మీరు సపోర్ట్ చేస్తూ ఎక్కువ మంది షేర్ చేసి మమ్మల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మమ్మల్ని
మా ఛానల్ని ఫాలో అవుతూ ఉన్నాను. ఓకే.
ఓకే అండి, thank you.
thank you.
Thank you.